Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా దోశ బ్యాటర్ ఎలా రెడీ చేసుకోవాలో, చాలా టేస్టీగా క్రిస్పీగా రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రేషన్ రైస్ ఒక 2 గ్లాసులు తీసుకోవాలండి. తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే మెంతులు వేసి నానపెట్టుకోవాలి. ఇది ఈవినింగ్ అయితే నానబెడుతున్నానండి నేను. ఒక 3 అవర్స్ నానిన తర్వాత మనము ఇంకొక బౌల్లో మినపగుళ్ళు కూడా నానబెట్టుకోవాలి. మనకి మినపగుళ్ళు అలాగే ఈ రైస్ కూడా సేమ్ ఒకటేసారి మనము మిక్సీకి వేసుకోవాలి. తర్వాత నైట్ అంతా కూడా మనము మిక్సీ పట్టి పెట్టిన తర్వాత మార్నింగ్ కల్లా మనకి దోశ పిండి అనేది ఈ విధంగా పొంగుగా వస్తుంది. తర్వాత మనకి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం దీంట్లోకి కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని మనము దోశలు అయితే వేసుకోవచ్చండి. కొంతమంది అయితే దీంట్లో అటుకులు కూడా యాడ్ చేస్తారు. నేను అటుకులు ఏమీ వేయలేదండి దీంట్లో. మనకి అటుకులు వేస్తే ఏంటంటే దోశ మంచి రంగులోకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వస్తుంది. ఇప్పుడు నేను దోశ వేసి చూపిస్తాను. ప్యాన్ వేడైన తర్వాత ఒక ఆనియన్ని హాఫ్ కట్ చేసి ఈ విధంగా మనం దోశ అయితే వేసుకోవాలండి. మనకి చాలా క్రిస్పీగా టేస్టీగా కలర్ఫుల్గా అయితే వస్తుందండి దోశ. మీరు మెంతులు వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుందండి దోశకి. చూడండి, మనకి ఈ దోశ అయితే ఈ విధంగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.